Friends, మీరు ఈ వీడియోలో చూస్తున్న దేవాలయం సంగమేశ్వర దేవాలయం. నంద్యాల జిల్లాలోని ప్రసిద్ధ శైవాలయం ఇది. కృష్ణా భవనాసి నదుల సంగమం వద్ద ముచ్చుమర్రి సమీపంలో శ్రీశైలం జలాశయం ముందర ఒడ్డున ఉంది. ఆత్మకూరు పట్టణానికి సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో కృష్ణానదిలో సంగమేశ్వరాలయం ఉంది. ఇది ఏడు నదులు కలిసే ప్రదేశం. ఏడాదిలో ఎనిమిది నెలల పాటు నీటిలో ఉండి కేవలం నాలుగు నెలలు భక్తులకు దర్శన భాగ్యం కలిగించే ఆలయం. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న పవిత్ర స్థలం. ఎందరో మునుల తపస్సుకు ఆశ్రయం ఇచ్చిన ప్రాంతం ఇది. ఈ సంగమేశ్వర ఆలయం చరిత్ర చెప్తాను, వినండి. పూర్వం ఈ ప్రాంతంలో దక్షయజ్ఞం జరిగిందని, ఆ సమయంలో దక్షుడు సతీదేవిని అవమానించడంతో ఆమె యజ్ఞవాటికలో పడి మరణించిందని స్థల పురాణం చెబుతోంది. సతీదేవి శరీర నివృత్తి జరిగిన ప్రాంతం కాబట్టి నివృత్తి సంగమేశ్వరాలయంగా ప్రసిద్ధికెక్కింది ఈ సంగమేశ్వరాలయం. పాండవుల వనవాస సమయంలో ధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని నిర్ణయించుకుంటాడట. ఆయన ఆదేశంతో శివలింగం తీసుకురావడానికి కాశీకి వెళ్ళిన భీముడు ప్రతిష్ఠ సమయానికి రాలేకపోతాడు. ఋషుల సూచన మేరకు వేపముద్దని శివలింగంగా మలిచి ప్రతిష్ఠించి పూజలు చేశాడు ధర్మరాజు. దీంతో ఆగ్రహం చెందిన భీముడు తాను తెచ్చిన శివలింగాన్ని నదిలో విసిరేశాడట. భీముడిని శాంతింపచేయటానికి అతను తెచ్చిన శివలింగాన్ని నదీ తీరంలోనే ప్రతిష్ఠించి భీమలింగంగా దానికి పేరు పెట్టారు. భక్తులు భీమేశ్వరుని దర్శించుకున్న తర్వాతే సంగమేశ్వరుని దర్శించుకోవాలని సూచించినట్లు స్థల పురాణం చెప్తోంది. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన ఆలయం క్రమంగా శిథిలమైపోయింది. ప్రస్తుతం కనిపిస్తున్న ఆలయాన్ని సుమారు కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించారు. సుమారు లక్ష ఇరవై వేల చదరపు అడుగుల విస్తీర్ణంతో ఆలయంతో పాటు చుట్టూ ప్రాకారం నిర్మించినట్లు మనకు ఈ శిథిలాలను చూస్తేనే అర్థమవుతుంది. ఈ ప్రాకారానికి ఉత్తరాన గోపురద్వారం, పశ్చిమ దక్షిణ ద్వారాలపై మండపాలు నిర్మించబడి ఉండేవని చరిత్ర చెప్తోంది. కానీ ప్రస్తుతం అవేవీ మనకు కనిపించవు. ప్రస్తుతం కనిపించే ప్రధాన ఆలయం అత్యంత సాదాసీదాగా ఉంటుంది. ముఖమండపం పూర్తిగా శిథిలమైపోగా అంతరాలయం, గర్భాలయాలు మాత్రమే మనకు దర్శనమిస్తున్నాయి. గర్భాలయంలో సంగమేశ్వరుడు మాత్రం పూజలు అందుకుంటున్నాడు. శివుడికి వెనక వైపున ఎడమ భాగంలో శ్రీ లలితాదేవి, కుడివైపున వినాయకుడు మనకు దర్శనమిస్తారు. అంతకుముందు వారిద్దరికీ వేరువేరు ఆలయాలు ఉండేవట. అయితే అవి శిథిలమైపోవడంతో ఈ గర్భాలయంలోనే లలితాదేవిని, గణపతులను ప్రతిష్ఠించారు. ఈ సంగమేశ్వరాలయం మొదట నది ఒడ్డున ఉండేదట. శ్రీశైలం డ్యాం నిర్మాణం తర్వాత సంగమేశ్వరాలయం ఇరవై మూడేళ్ల పాటు నీటిలోనే మునిగిపోయిందట. అసలు అక్కడ ఆలయం ఉందనే విషయాన్ని కూడా జనాలు మర్చిపోయారట. రెండు వేల మూడు తర్వాత శ్రీశైలం డ్యాం నీటి మట్టం పడిపోయినప్పుడు ఈ ఆలయం బయటపడడంతో అప్పటి నుంచి తిరిగి ఆలయంలో పూజలు ప్రారంభమైనాయని చెప్తున్నారు. ప్రపంచంలో ఏడు నదులు ఒకే చోట కలిసే ఏకైక ప్రదేశం సంగమేశ్వరం. తుంగభద్ర, కృష్ణ, వేణి, భీమ, మలాపహరిణి, భవనాసి నదులు కలిసే ప్రదేశాన్ని సంగమేశ్వరం అంటున్నారు.
ఈ నదుల్లో భవనాశి నది మాత్రమే పురుషుడి పేరున్న నది. మిగిలినవన్నీ స్త్రీ పేర్లున్న నదులే. భవనాశి తూర్పు నుంచి పశ్చిమానికి ప్రవహిస్తే మిగిలిన నదులన్నీ పశ్చిమం నుంచి తూర్పుకు వెళ్తాయి. ఈ నదులన్నీ కలిసి జ్యోతిర్లింగం అష్టాదశ శక్తిపీఠం అయిన శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని తాకుతూ ప్రవహించి చివరికి సముద్రంలో కలిసిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.